अच्छा किरनालू। ते मेरा అన్న క్యాంటీన్ ని పదిహేనవ తేదీన ప్రారంభించబోతా ఉన్నాం ఆ రోజు మొట్టమొదటిగా నూట ఎనభై మూడు క్యాంటీన్లు ప్రారంభించాలని ఆలోచన చేశాం మొత్తం రెండు వందల మూడు ఉన్నాయి మరి వివిధ దశల్లో మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఐదు సంవత్సరాల్లో దాదాపు నాలుగున్నర కోట్ల మంది పేదవాళ్ల ఆకలి తీర్చిన కార్యక్రమం ఇదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఇంత గొప్ప కార్యక్రమాన్ని కేవలం కక్ష ఆలోచనతో పేదవాడు కడుపు నింపుకుని సంతోషపడకూడదనే ఒక దిగజారిన ఆలోచనతో ఈ అన్న క్యాంటీన్ గత ప్రభుత్వం మూసేసింది మరి ఆ అన్న క్యాంటీన్ ని ఈ రోజు మరి కూటమి ప్రభుత్వం మళ్లీ పదిహేను తారీఖున ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నాయి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు ఈ మధ్య ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని మాట్లాడుతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కక్ష వ్యవహరిస్తుందని చెప్పేసి ఈయన ప్రతి విషయంలో కూడా గత ప్రభుత్వంలో ప్రతి విషయం కూడా కక్ష పూరితంగానే నిర్ణయాలు జరిగినాయని అంటానికి ఈ అన్నా క్యాంటీన్ రద్దు కూడా ఒకటని చెప్పేసి చెప్పేసి మనం మన తమిళనాడులో కూడా కూడా అమ్మ క్యాంటీన్ అని అక్కడ కడుపు నింపే కార్యక్రమం చేస్తా ఉన్నారు మరి తర్వాత అధికారంలోకి వచ్చిన స్టాలిన్ గారు ఎక్కడ కూడా రాజకీయ కక్షతో కానీ లేకపోతే వేరే వాళ్ళ పేర్లు ఉండకూడదు నా పేర్లే ఉండాలనే ఆలోచనతో ఎక్కడ కూడా ఆ క్యాంటీన్ రద్దు చేస్తాం కానీ లేదు ఆ క్యాంటీన్ పేరు అమ్మ క్యాంటీన్ అనే పేరుని మారుస్తాను కానీ ప్రయత్నం చేయలేదు అనే విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి